ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మంత్రివర్గంలో టీడీపీకి ఇరవై పదవులు కేటాయించగా జనసేనకు మూడు, బీజేపీకి ఒక పదవి దక్కింది. మంత్రివర్గంలో ముగ్గురు మహిళలకు స్థానం కల్పించారు. పదిహేడు మంది కొత్త వారికి మంత్రులుగా అవకాశం దక్కింది. నారా లోకేష్ కు కేబినెట్ లో చోటు కల్పించారు. ఇక ఓవరాల్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. Yes Vasu, over to you.
Sunitha, మరి కాసేపట్లో ఏపీ కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. ఇందుకు మొత్తం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయినాయి. మరో గంటలో మరి కాసేపట్లోనే ప్రధానమంత్రి కూడా చేరుకోబోతున్నారు, గన్నవరం దగ్గర చేరుకోబోతున్నారు. మరి కాసేపట్లో ప్రధానమంత్రి సమక్షంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణం చేయనున్నారు. ఆయనతో పాటు దాదాపు ఇరవై నాలుగు మంది మంత్రులు ప్రమాణం చేయనున్నారు. ప్రమాణ స్వీకారం అనంతరం కూడా వాళ్ళకి శాఖలు కూడా కేటాయించేందుకు ఇప్పటికే రంగం సిద్ధమైపోయింది. దాదాపు వేల సంఖ్యలో ఉదయం నుంచి కూడా దాదాపు అర్ధరాత్రి నుంచి కూడా వేల సంఖ్యలో టీడీపీ అభిమానులు అయితేనే, కార్యకర్తలు అయితేనే, మొత్తం చంద్రబాబు అభిమానులు అయితేనే, జన సైనికులు అయితేనే భారీగా ప్రమాణ స్వీకారం సభాస్థలికి చేరుకుంటున్నారు. అర్ధరాత్రి నుంచి కూడా మొత్తం కూడా రోడ్లన్నీ కిక్కిరిసిపోయి దాదాపు నల్లజర్ల నుంచి, ఏలూరు నుంచి అన్ని రూట్లు కూడా మొత్తం మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయి ఉదయం నుంచి కూడా చాలామంది గంటల తరబడి ప్రాంగణాన్ని చేరుకోవడానికి చాలా సమయం పట్టే అవకాశం ఉంది. మొత్తానికి ఒక్కసారి మనం మంత్రుల విషయానికి వస్తే ఈసారి సీనియర్ని పూర్తిగా పక్కన పెట్టి కొత్త వాళ్ళకి చాలామంది కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. దాదాపు పదిహేడు మందికి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. కొత్త వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళు గతంలో ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే వాళ్ళందరూ కూడా పార్టీ కోసం కష్టపడి నిలబడ్డారు. అటువంటి వాళ్ళందరూ కూడా అవకాశం ఇస్తామని చెప్పారు చంద్రబాబు. అదేవిధంగా అవకాశం ఇవ్వడం జరిగింది. సామాజిక సమీకరణలు కూడా సమతుల్యంగా చూసుకుని మొత్తం ఒక కూర్పు చేయడం జరిగింది. ఇందులో ఈ కూర్పులో ఒక్క సీనియర్లు అసంతృప్తి తప్ప మిగిలిన అందరూ కూడా అంతా హ్యాపీగా ఉన్నారు. ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర ముఖ్యంగా ఉత్తరాంధ్రకు సంబంధించి ఉత్తరాంధ్రలో దాదాపు ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ముప్పై రెండు నియోజకవర్గాలు కూటమి గెలుచుకుంది. రెండే రెండు నియోజకవర్గాలు వైసీపీ.